రెండు సైన్స్ ఇక్కడ దేవదూత ఆమెకిచ్చారు. ఒకటి, యెషయా ప్రవచనం యొక్క నెరవేర్పు. దేవుడు సెలవిచ్చిన ఏ మాట అయినను నిరర్ధకము కానేరదు. The word of God. The first sign to strengthen Mary. మరియను బలపరచడానికి దేవుడిచ్చినటువంటి మొట్టమొదటి ఆధారం ఏంటో తెలుసా? దేవుని వాక్యము. భూమి ఆకాశములు గతించిపోవునేమో కానీ దేవుని నోట నుండి వచ్చు ఒక పొల్లైనను సున్నా అయినను తప్పిపోదు. ఇది ఎలాగ సాధ్యము? With God everything is possible. ఇది ఎలాగ సాధ్యము? It is the word of God. ఇది ఎలాగ సాధ్యము? It is the prophecy of God. దేవుని నోట నుండి వచ్చు ప్రవచనము నిరర్ధకము కాదు. దేవుని యొక్క మాట వ్యర్థము కాదు. ఆ ప్రవచనములో నువ్వు ఉన్నావు. ఆ వాక్య.